రాయలసీమ ఒకప్పుడు రతనాలు పండించిన సీమ ఇవాళ కరువు కాటకాలతో అల్లాడిపోతోంది. ఒక పక్క సాగునీరు లేక లక్షలాది మంది సీమ రైతన్నలు విలవిలలాడుతుంటే, మరోపక్క ప్రతి ఏటా గోదావరి నది నుండి మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతోంది. ఈ ప్రశ్నలకు సమాధానమే పట్టిసీమ ఎత్తిపోతల పథకం. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడానికి మరో నాలుగైదు సంవత్సరాలు పట్టవచ్చు. ఈలోపు అందులో అంతర్భాగమైన పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమ నీటి సమస్యను తక్షణం పరిష్కరించవచ్చు. పట్టిసీమ నుండి గోదావరి నీటిని పోలవరం కుడికాల్వ ద్వారా కృష్ణా ఆయకట్టుకు ఎనభై టీఎంసీల నీటిని అందించి ఆ మేర కృష్ణానది నీటిని ఆదా చేసి శ్రీశైలం నుండి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు సాగునీటిని అందించడమే పట్టిసీమ ఎత్తిపోతల పథకం ప్రధాన ఉద్దేశ్యం. ఇందుకోసం సేకరించే నీటిలో ఒక్క బొట్టు కూడా గోదావరి జిల్లాల నీటిని తీసుకోరు. ఈ ప్రాజెక్టు నుండి తోడే నీటి ద్వారా గోదావరి జిల్లాల రైతాంగానికి ఎటువంటి నష్టం కలగకుండా గోదావరి నది కనిష్ట నీటి మట్టాన్ని పదమూడు మీటర్ల నుండి పద్నాలుగు మీటర్లకు పెంచడం జరిగింది. పద్నాలుగు మీటర్లకు మించి వరద నీరు చేరినప్పుడు మాత్రమే పట్టిసీమ ఎత్తిపోతల పథకానికి నీరందుతుంది. దీనికోసం పదమూడు వందల కోట్ల రూపాయలు వ్యయమైనప్పటికీ సుమారు ఏడు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. కోట్ల రూపాయల వ్యవసాయ ఉత్పత్తులను అదనంగా అందించడానికి వీలవుతుంది. సరిగ్గా ఏడాది కాలంలో పూర్తయ్యే ఈ ప్రాజెక్టు ద్వారా రాయలసీమ రైతన్నకు ఖచ్చితంగా ఊరట కలుగుతుంది అని చంద్రన్న చెప్పగానే ఆయనకు పూర్తి మద్దతు పలికి గోదావరి ప్రజలు ఘనమైన స్వాగతం పలికి ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేయించారు. ఇది రైతన్నల రాజ్యం, రైతు బిడ్డ నాయకత్వంలో సాగుతున్న మన ప్రభుత్వం.
మా ఈ ప్రాంతానికి రాజధాని రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుళ్ళు దేవతలు మొత్తం కూడా కలిసి మన చంద్రబాబు నాయుడు గారి రూపంలో.